ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చెన్నూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్గా ముండ్ల శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమలాపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి, ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎల్లటూరు సింగిల్ విండో అధ్యక్షుడు గొల్లయ్య గారి సురేందర్ రెడ్డి గారు, చెన్నూరు సింగిల్ విండో అధ్యక్షుడు గౌరవనీయ ముల్లా శ్రీనివాసరెడ్డి గారిని సన్మానించుకుంటే మేము అందరం ఆనందంగా కలిసాం. గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మన కమలాపురం శాసనసభ్యుడు గౌరవ శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి చెన్నూరు పిఎస్సికి మన అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అట్లే ఇద్దరు డైరెక్టర్లను కూడా నియమించడం జరిగింది. మన భరత్ అని ఆయన వెంకట సుబ్బయ్య, మారు పేరు మేము భరత్ అని చెప్పుకుంటా అంటాం, అట్లే గోవిందరెడ్డి గారిని. కాబట్టి ఈరోజు ఈ రైతులకే ఈ పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషం. కాబట్టి
రైతుల యొక్క ధ్యేయం కోరేటువంటి యొక్క ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. కేసీ కెనాల్ ఉంది. ఈ కేసీ కెనాల్లో గత 5 సంవత్సరాల కిందట ఈ పూడు మట్టి వేయడం జరిగింది. తరువాత ఈ 5 సంవత్సరాల్లో కాలువలో అటు చేయి పెట్టేటువంటిది కూడా ఈ గవర్నమెంట్ లేదు. మా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరానికే ఈరోజు మొత్తం అంతా కూడా మా యొక్క నియోజకవర్గంలోనే 2 కోట్లు ఖర్చు పెట్టి మొత్తం అంతా కేసీ కెనాల్ యొక్క ఆయకట్టులో ఉండేటువంటి భూములకు నీళ్లు అన్ని పారాలనే ఉద్దేశంతోనే కింద ఈ కేసీ కెనాల్ అంతా కూడా పై కింది వరకు కూడా నీళ్లు అందాలనే అనేటువంటి ధ్యేయంతో మా గవర్నమెంట్ పనిచేస్తుంది.
కాలంలో మనం శాశ్వతంగా గుర్తు పెట్టుకునేటటువంటి పనులు చేయాలని, రైతులకు కానీ రైతు సమస్యలు కానీ వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ,
మీ పేరు చెప్పండి.
గొల్లయ్య Surendra Reddy, Vellaturu society single window president.
పరపతి సంఘానికి 8 కోట్ల రుణాలు ఇప్పటి వరకు మంజూరు చేయడం జరిగింది. 3224 ఖాతాలు ఇక్కడ ఉన్నాయి. ఖాతాల సంఖ్యను కూడా పెంచి మండలంలో రుణాల సంఖ్యను కూడా అందరికీ అన్ని గ్రామాలకు రుణాలు దండిగా ఇప్పించేదానికి విశ్వ ప్రయత్నం చేసి అన్ని గ్రామాల అధ్యక్షులతో సంప్రదించి ప్రతి విషయానికి ఇప్పుడు మాకు కాలువలకు పుష్కలంగా నీళ్లు వస్తున్నాయి. తర్వాత వాళ్ళకు రుణాలు కూడా మంజూరు చేసేదానికి వీలున్న కాడికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇది ఏమైనా పడుతుందండి? మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.